You are watching Mini's Worlds. Welcome to my channel. పక్షులు V ఆకారంలోనే ఎందుకు? ఆకాశంలో పక్షులు గుంపులుగా వెళ్లడం మనం చూస్తూనే ఉంటాం. అయితే మనం సరిగ్గా గమనిస్తే ఆ పక్షులు ఎక్కువగా V ఆకారంలోనే వెళుతుంటాయి. పక్షులు అలా V ఆకారంలో వెళ్లడానికి ఓ కారణం ఉందట. పక్షులు గాలి వేగాన్ని నియంత్రించుకుంటూ వాటి శక్తిని ఆదా చేసుకుంటూ ఇలా V ఆకారంలో వెళతాయట. అంటే ముందు ఉన్న పక్షి ఎగిరేందుకు రెక్కలు ఆడిస్తే దాని రెక్కల నుంచి వచ్చే గాలితో వెనుక ఉన్న పక్షి తన శక్తిని వాడకుండానే సులభంగా గాలిలో ఎగురుతుందట. దీనితో పాటు ముందున్న పక్షి నాయకుడిగా వ్యవహరిస్తుంటే మిగతా పక్షులు తోటి పక్షులతో ఢీ కొట్టకుండా ఉండేందుకు V shape ఉపయోగపడుతుందట. ఈ V shape ను మిలిటరీ అవుట్ఫిట్ ఎయిర్ షోలో కూడా పాటిస్తుంటారు. పక్షుల రెక్కల్లాగే విమాన రెక్కలతో వచ్చే గాలితో వెనుకున్న విమానం పెద్దగా ఇంధనాన్ని వాడకుండానే ఎగురుతుంది. దీనినే ప్రపంచ దేశాలు వి ఫార్మేషన్ లేదా విక్ ఫార్మేషన్ అని పిలుస్తాయి. Thanks for watching. Don't forget to subscribe.